పార్టీలకు మరి ఆర్ఎస్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ గూండాలు వీళ్ళందరూ కలిసి మరి ఈ ప్రాంతంలో ఉండే దళితులు, క్రైస్తవులు వీళ్ళందరూ కూడా వాళ్ళ చర్చి కట్టుకుంటుంటే మరి వాళ్ళ మీద శాంతియుతంగా వాళ్ళు చర్చి కట్టుకుంటుంటే వాళ్ళ మీద మరి దుర్మార్గంగా దాడి చేసి చాలా మందిని కూడా తీవ్రంగా గాయపరిచారు. దాన్ని ప్రొటెస్ట్ చేయడం కోసం ఇంతవరకు వాళ్ళని ఒక్కరిని కూడా మరి అరెస్ట్ చేయలేదు. పద్దెనిమిది గంటలైంది దాడి జరిగి, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. కానీ వీళ్ళందరికీ సంఘీభావంగా ఉండడం కోసం ఈ తెలంగాణలో తెలంగాణలో ఈ పేద ప్రజలకు గ్యారంటీ లేని ఈ పరిస్థితి మరి ప్రొటెస్ట్ చేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నేను ఇక్కడికి వస్తే నన్ను దుర్మార్గంగా అరెస్ట్ చేసి ఇలా పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు ఈ పోలీసులు. అయ్యా రేవంత్ రెడ్డి, నీకు ఒక్కసారి చెప్తున్నా బిడ్డ, మరి ఆ రోజు ఆ రోజు నువ్వు ఏదో తెలంగాణను మరి ఈ కేసీఆర్ పాలన నుంచి రక్షిస్తావని చెప్పి నిన్ను అరెస్ట్ చేసిండ్రు. కానీ నిన్ను దించి అంతానికి ఇచ్చిండ్రు. కానీ కానీ ఇలా కానీ ఇలా ఇలా మరి మీ పోలీసులు నిందితులు అరెస్ట్ చేయకుండా బాధితులను కలవడానికి వచ్చిన నన్ను అరెస్ట్ చేసిండ్రు. బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు అరెస్ట్ చేసిండ్రు. ఏ విధంగా అయితే గత ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టిండ్రో ఈసారి కూడా పేద ప్రజలు రాబోయే ఎలక్షన్లలో మీకు కర్రు కాల్చి వాత పెట్టి మిమ్మల్ని తప్పకుండా గద్దెదించడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మేము మళ్ళా మళ్ళా చెప్తున్నా, మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం. రాజ్యాంగం ఏదైతే ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మతపరమైన స్వేచ్ఛ ఇచ్చిందో దాన్ని బరాబర్ రక్షించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పూర్తిగా చెప్తున్నా నేను. తెలంగాణలో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ బీజేపీతోని మిలాఖత్ అయినాయి, ఆర్ఎస్ఎస్ తోని మిలాఖత్ అయినాయి. పేదల మీద, దళితుల మీద, అందరి మీద కూడా మరి వీళ్ళ మాదిగల మీద, వీళ్ళందరి మీద కూడా దౌర్జన్యాలు చేస్తున్నారు. ఈ మతాన్ని గతం చేయాలని చూస్తున్నారు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు, మీరు రామరాజ్యం అన్నారు, ఇదేనా రామరాజ్యం అంటే? ఇదేనా రామరాజ్యం అంటే? రేవంత్ రెడ్డి నీకు ఇందుకోసం అధికారం ఇచ్చింది తెలంగాణ ప్రజలు. బిడ్డ, రాబోయే రోజుల్లో తప్పకుండా మరి దీనికి భారీ మూల్యం చెల్లిస్తారు అందరూ కూడా.
ఇప్పుడు ఆయన ఒక్క